Chandrahas, ముఖ్యంగా అంటే డే బై డే మీరు సెలెక్ట్ చేసుకుంటున్న స్టోరీస్ కానీ ఆడియన్స్కి కనెక్ట్ అవుతున్న విధానం చాలా చాలా బాగుంది. హానెస్ట్లీ మొదట్లో చూస్తే యాటిట్యూడ్ స్టార్ అంటే నిజంగా బోల్డ్ అంత యాటిట్యూడ్ ఉంటుందేమో అని అను అనుకునే వాళ్ళము. బట్ మీ బిహేవియర్ కానీ మీరు కనెక్ట్ అవుతున్న విధానం చూస్తే ఏ యాక్చువల్ ఆయనకున్న ట్యాగ్ లైన్కి అసలు ఆయనకు సంబంధం లేదు అన్నట్టు అంత బాగుంటుంది మీ మీ బిహేవియర్. ఈ స్టోరీ పర్టికులర్గా మీరు చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటి?
ఈ స్టోరీ this is ఇది నేను ఎప్పుడో చూస్ చేసుకున్న స్టోరీ ఇది యాక్చువల్గా రామ్నగర్ బన్నీ కంటే ముందు. సో అప్పుడు నేను పెద్దగా ఆలోచించలే. I was ఒక నేను ఇంకా కిడ్, నేను ఇంకా ఆనెస్ట్గా చెప్పాలంటే లైక్ నైన్టీన్ ట్వంటీ ఆ టైం అప్పుడు విన్నా నేను.
ఓకే.
అండ్ అప్పుడు నేను నాకు థింకింగ్ థాట్ ప్రాసెస్ పెద్దగా ఏం లేదు, as general audience normal ఆడియన్స్గా విన్నాను.
అసలు నైన్టీన్ ట్వంటీ అంటే సారీ టు ఇంటరప్ట్, ఇప్పుడు ఎంత అండి?
Twenty five.
Proud of you. Twenty five ఇయర్స్కి మీరు హీరో అయిపోయారు, మేము ఇంకా కష్టపడుతూనే ఉన్నాం అనిపిస్తుంది నాకు. <laughs> సో చెప్పండి.
అయితే అప్పుడు విన్నప్పుడు నేను యాజ్ అన్ ఆడియన్స్గా విన్నప్పుడు చాలా ఎక్సైట్ చేసింది. మనం ఏం థాట్ ప్రాసెస్ లేదు, జస్ట్ యాజ్ అన్ ఆడియన్స్ విన్నాను. దీంట్లో మల్టిపుల్ ట్విస్ట్ అండ్ టర్న్స్ ఉంటాయి, not just love story, not just something, but ill feel good ఉంటుంది. మళ్ళీ ట్విస్ట్ ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, చాలా ఉంటాయి అనమాట. అండ్ క్లైమాక్స్ వచ్చేసి చాలా ఎమోషనల్గా ఉంటుంది. సో అన్ని ఎలిమెంట్స్ మిక్స్ అయి ఉన్నాయి. So I got very excited. Story వింటూ నాకు చాలా నచ్చింది. ఫస్ట్ మా డాడీకి చెప్పారు, తర్వాత నాకు చెప్పారు.
ఓకే, సో మీ డాడీ ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందా ఈ స్టోరీలో?
అలాగా ఇద్దరికి నచ్చింది, ఇద్దరం ఓకే. ఫస్ట్ డాడీకే చెప్పాను.
అంటే తను డిసిషన్ తీసుకోవడం అలా?
డిసిషన్ ఏం లేదు, నాకే వదిలేస్తారు డిసిషన్. ఆయన విన్న తర్వాత నన్ను వినమన్నారు, నీకు నచ్చిందా నచ్చలేదా? నాకు నచ్చింది, చేస్తున్నాం అంతే.
ఓకే.